వచ్చింది నాకు, భార్యకి ఇది వైఎస్ఆర్ చేయూత. గుంటూరు మెడికల్ కాలేజీలో నా కొడుకు ఉద్యోగం, రూపాయి కూడా
మరి మీరు రూపాయి కూడా లంచం లేకుండా వచ్చింది అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు నేను గెలిస్తే నాలుగు వేల పెన్షన్ ఇస్తాను, నాకు ఓటేయండి అంటున్నాడు కదా.
ఐదు వేలు ఇస్తాడు జగను. ఆయన నాలుగు వేలు ఇస్తే మా జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇస్తాడు. మా జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇస్తాడు.
అదే
నాకు నాకు మనవరాలకి అమ్మఒడి, నా భార్యకి వైఎస్ఆర్ చేయూత, నాకు పెన్షన్ జగన్ వచ్చినాక నాకు పెన్షన్ వచ్చింది.
ఇవన్నీ మేము కూడా ఇస్తామంటున్నాం, మా కోటేయండి అంటున్నారు కదా.
నమ్మం నమ్మం మేము. ఆయన ఏం చేసిండు అంతకుముందు? అన్ని హామీలు ఇచ్చాడు. అంతకుముందు నేను అది చేస్తా, ఉద్యోగస్తులకి రెండు వేలు ఇస్తా, డ్వాక్రా మహు మహబూ చేస్తా అని అని చెప్పాడు. ఏం చేశాడు అండి?
చేయలేదంటారు.
చేయలేదుగా.
అయితే ఈసారి నమ్మరు చంద్రబాబుని.
అదే
మరి పవన్ పవన్ కళ్యాణ్ నేను గ్యారంటీ ఇస్తాను అంటున్నాడు.
వాడోడు బచ్చగాడు,
ఎప్పుడు సినిమాలు తీసుకున్నాడు,
బచ్చగాడు.
సినిమాలు తీసుకున్నాడు.
వాడికి అది తెలుసా రాజకీయం? పెద్ద బచ్చగాడు వాడు. వాడు వాడు పెద్ద బచ్చగాడు వాడు అసలు.
అయితే
నీకు నీకు తమ్ముంటావు ఒక పంపి
సింహం
తప్పలేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు.
నువ్వు ఆగాలని ఎవరు
పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు. నేను సీఎం, మమ్మల్ని గెలిపి నన్ను గెలిపియాలని అన్నడా?
అనలేదు అనలేదు
అనలేదు అనలేదుగా.
నేను సీఎం అనే వచ్చాడుగా పార్టీ పెట్టి.
ఆయన ఎప్పుడు కావాలి?
అదా
మరి జగన్ అయితే గెలుస్తాడు మళ్ళా.
అసలు
Seventy five one seventy five why not
చూసా.
why not one seventy five.
అన్నా అన్నా.